Praise Lord. ఈ సమయంలో మరొక ప్రాజెక్ట్ మనం చూద్దాం. మన ముందు కనిపిస్తున్నటువంటి మరొక నలుగురు బిడ్డలు మనం చూస్తున్నాం. ఇక్కడ మనం చూస్తుంటే మనకు కనిపిస్తుంది పశువుల పాక. ఈ ప్రాజెక్ట్ మన మనకి చేసి చూపించబోతున్నారు. ఇప్పుడు ప్రాజెక్ట్ చేశారు, రెడీ చేశారు. సో దీని ఇది ఎలా చేశారు, వీటి నుంచి ఏం నేర్చుకున్నారు అనేది మనం చూద్దాం. మొట్టమొదటిగా ఈ నలుగురు గురించి మనం తెలుసుకుందాం. వీళ్ళ పేర్లు మనం చెప్తారు.
Aisha.
Priyanka.
Krupa Joslin. Ramola.
Praise Lord. వీళ్ళ నలుగురు పేర్లు విన్నారు కదండి. సో ఈ నలుగురు బిడ్డలందరూ కలిసి సండే స్కూల్ బిడ్డలు అలాగే యవన బిడ్డలు కలిసి చేసినటువంటి ప్రాజెక్టు పశువుల పాక. ఇప్పుడు దీని గురించి మనకి వన్ బై వన్ మనకి వివరిస్తారు, మనం విందాం.
Praise Lord. నా పేరు ప్రియాంక. మేము తీసుకున్న ప్రాజెక్ట్ వచ్చేసి క్రీస్తు జన్మస్థలము పశువుల పాక. ఈ ఇక్కడ క్రీస్తు జన్మించినప్పుడు ఎవరెవరు వచ్చి ఆరాధించారు, ఏ విధంగా ఆరాధించారు అనే దాని గురించి మేము చెప్పబోతున్నాము. ఫస్ట్ మరియకి యోసేపు గారికి జరిగిన ప్రత్యక్షత గురించి మేము చెప్పబోతున్నాము.
Praise Lord. నా పేరు ఐషా. మత్తయి ఒకటో అధ్యాయం నుండి ఒకటో అధ్యాయం నుండి తెలిపిన విధముగా నజరేతు అను ఊరిలో యోసేపుకు ప్రదానము చేయబడిన మరియా అనే ఒక కన్యక ఉండేది. మరియకు గాబ్రియేలు దూత ప్రత్యక్షమై, దయాప్రాప్తురాలా, నీకు శుభము, భయపడకుము, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టెదవని చెప్పగా, మరియ ఇలా అనెను, నేను పురుషుని ఎరుగని దానను, ఇదెలాగు జరిగినని అడిగినప్పుడు దూత ఇలా అనెను, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును, గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. యోసేపు ఆమెను రహస్యముగా విడిచిపెట్టాలనుకున్నప్పుడు అతనికి దూత ప్రత్యక్షమై, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించినది అని చెప్పినప్పుడు యోసేపు ఆమెను చేర్చుకుంటాడు.
ఇలా యోసేపుకి మరియకి జరిగిన ప్రత్యక్షత గురించి, మరియ ఏ విధంగా గర్భం ధరించారనే దాని గురించి మేము చెప్పాము. ఇప్పుడు గొర్రెల కాపర్లు ఏ విధంగా వచ్చారు అనే దాని గురించి.
Praise the Lord. నేను గొర్రెల కాపరి గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. లూకా రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం నుండి ఇరవై వచనం వరకు మనం చూసినట్లయితే, కైసరు అందరూ తమ ప్రజా సంఖ్యను నమోదు చేసుకోమన్నప్పుడు అందరూ తమ సంఖ్యలు నమోదు చేసుకుంటారు. అలాగే మరియా అండ్ యోసేపు కూడా వారి వారి యొక్క సంఖ్యను నమోదు చేసుకుని నజరేతు నుండి బెత్లెహేంకి వచ్చేస్తారు. మరియా నెలలు నిండి నిండిదన నిండి ఒక కుమారుని కని పొత్తిగుడ్డతో చుట్టబడి ఒక పశువుల పాకలో పరుండ చేస్తారు. ఒక రాత్రి గొర్రెల కాపర్లు తమ మందను కాచుకొనుచుండగా ఒక గాబ్రియల్ దూత ప్రత్యక్షమై భయపడకుడి, ప్రజలకు కలుగబో మహా సంతోషకరమైన సువర్తమానమును నేను మీకు తెలియజేయబోతున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభువైన క్రీస్తు, దానికి ఇదే మీకు ఆనవాలని చెప్పి అన్నప్పుడు వాళ్ళందరూ ఒకరికొకరు చెప్పుకుంటారు, మనం బెత్లెహేం వెళ్ళాలి, ఎలాగైనా దేవుణ్ణి చూడాలి అని అనుకున్నప్పుడు వాళ్ళందరూ బెత్లెహేంకి వెళ్ళి దేవుణ్ణి స్తుతించి ఆరాధించి వారి తమకు కలిగిన దర్శనాన్ని గూర్చి దేవుని వాళ్ళకి తెలియజేస్తారు. Thank you.
అలా గొర్రెల కాపర్లు వచ్చి దేవుని ఆరాధిస్తారు. తర్వాత హేరోద్ దినంలో ఉన్నప్పుడు జ్ఞానులు హేరోద్ దగ్గరకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు, ఆయన పూజించడానికి మేము వచ్చామని చెప్పినప్పుడు హేరోద్ రాజు కలవరపడి, మీరు ఒకవేళ రక్షకుడిని చూసినట్లయితే నాకు కూడా చెప్పండి, నేను వచ్చి ఆరాధిస్తానని చెప్పినప్పుడు జ్ఞానులు వారి ప్రయాణాన్ని స్టార్ట్ చేస్తారు. వాళ్ళు ఇంచుమించు వన్ అండ్ హాఫ్ ఇయర్ అలా ప్రయాణం చేసి నక్షత్రాన్ని చూసి వాళ్ళు అత్యానంద భరితులై యేసు ఉన్న ఇంట్లోనికి వచ్చి ఆయన శిశువుని చూచి సాగిలపడి బంగారం సాంబ్రాణి బోళములు అర్పించి ఆయన స్తుతించి ఆరాధిస్తారు. ఈ విధంగా మేము ఎవరెవరు వచ్చారు, ఎలా ఆరాధించారు అనేది చెప్పాము. ఈ కాన్సెప్ట్ చేస్తున్నప్పుడు మేమైతే ఏం నేర్చుకున్నామంటే, ఏసయ్య దేవుని కుమారుడు అని యేసయ్య ఆయన అంత తగ్గించుకుని పశువుల పాకలో జన్మించినప్పుడు మనుషులమైన మనము మనం మనల్ని మనం కూడా తగ్గించుకుని దేవుని యందు నిలకడగా ఉండాలనేది మేము నేర్చుకున్నాము. Thank you.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. విన్నారు కదండి, ఈ పశువుల పాక గురించి ఎంత చక్కగా మనకి నలుగురు బిడ్డలు వివరించారో, ఎంతో చక్కగా దీని గురించి మనకి వివరించారు. పశువుల పాక యొక్క యొక్క స్ట్రక్చర్ అంతా వాళ్ళు డిజైన్ చేసి ఈ విధంగా ప్రాజెక్ట్ చేసి మనకి ప్రాక్టికల్గా యేసయ్య ఎలా జన్మించారని చెప్పేసి మనకి మొత్తం వివరించారు. నిజంగా వాళ్ళు నేర్చుకున్నది ఏంటో కూడా చెప్పారు. యేసయ్య యొక్క మనకి ఇందులో కనిపిస్తుంది ఎంత యేసయ్య మన కోసం మనల్ని ప్రేమించి ఆయన యొక్క అత్యున్న అత్యున్నతమైన సింహాసనాన్ని విడిచిపెట్టి మన కోసం దినాతి దినంగా ఈ లోకానికి వచ్చి ఒక గొర్రె పిల్లలాగా మనకి లో ఈ లోకానికి వచ్చి ఎంత దీన స్థితిలో పుట్టారో మనకి తెలుస్తుంది. ఈ పశువుల పాకలో పశువుల పాకలో యేసయ్య పరుండ చేయబడ్డారని, స సత్రంలో కూడా చోటు లేకుండా, ఎక్కడా చోటు లేకుండా పశువుల పాకలో పరుండ చేయబడ్డారని, ఆ తర్వాత జరిగినటువంటి యేసయ్య పుట్టిన టైంలో జరిగినటువంటి సందర్భాలన్నీ కూడా ఎంతో ఎంతో చక్కగా వివరించారు. సో ఈ విధంగా ఎంతో కష్టపడి ఈ ప్రాజెక్ట్ చేసి మనకు చూపించిన బిడ్డలను దేవుడు ఇంకా బహుగా దీవించిన గాక, వారిని ఆశీర్వదించిన గాక. ఆమేన్.